Audio Jungle. Audio Jungle.
నమస్కారం, welcome to Praja Media news channel. Praja Media news అందిస్తున్న మరిన్ని తాజా వార్తల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
పితామహ పత్రిజీకి నమస్కరించుకుంటూ పత్రిజీ మహావతరణ వేడుకలు రెండు వేల ఇరవై ఐదు బోధన్ పట్టణం లోపల బ్రహ్మర్షి పితామహ పత్రిజీ జన్మించి ఇక్కడి నుండి ఈ ప్రపంచానికి మొత్తం జ్ఞానాన్ని అందించిండు. ఇక్కడ ఒక సామాన్య కుటుంబం లోపల జన్మించి ఈ సామాన్య కుటుంబం లోపల జన్మించి ఇక్కడ నుండి ప్రపంచానికి ధ్యానాన్ని అందించిండు. పత్రిజీ లక్ష్యం ఒకటే ఒకటి ఏంటంటే ఏ జీవి కూడా ఈ భూమి మీద హింసించబడద్దు, ఏ వ్యక్తి కూడా ఏదైతుందో హింసించబడద్దు, ప్రతి ఒక్క జీవి కూడా స్వేచ్ఛగా జీవించాలి. దాని కొరకు ధ్యానం చేసినప్పుడు మాత్రమే ఆ వ్యక్తి తన యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకొని ప్రతి వాళ్ళకు కూడా వాళ్ళ యొక్క వాళ్ళను గౌరవించడము నేర్చుకుంటాడు. దాని కొరకు ధ్యానం చేయాలి, అదేవిధంగా పిరమిడ్లు నిర్మాణం చేయాలి, అదేవిధంగా ప్రతి వ్యక్తి కూడా శాకాహారిగా జీవించాల, ఏ జీవిని కూడా హింసించద్దు అనేది పత్రిజీది. అదేవిధంగా ఎవ్వరి జీవితం లోపల కూడా ఎవరు ఇంటర్ఫియర్ కాకూడదు, ప్రతి వాళ్ళని కూడా స్వేచ్ఛగా ఈ భూమి మీద జీవించనివ్వాలా, ఎవరి ఆలోచనలు ఏ విధంగా ఉంటాయో అట్టనే వాళ్ళను జీవించనివ్వాలనేది పత్రిజీ యొక్క భావన. ఒక చేప ఉంటే ఆ చేప నీళ్ళలా ఎన్ని రోజులన్నా జీవించది. అంటే ఈ భూమి మీద ప్రతిదీ కూడా తన అనుభవం కొరకే వస్తుంది, దాన్ని ఆ విధంగానే జీవించనిద్దామని చెప్పేసి పత్రిజీ జ్ఞానులందరికీ చెప్పిండు. లక్షల మంది కోట్ల మంది జ్ఞానులందరూ కూడా వారి యొక్క జీవితాల్ని మార్చుకున్నారు, వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చుకున్నారు, వాళ్ళు చేసే వృత్తుల్ని కూడా మార్చుకున్నారు. నిజంగా నేను ధ్యానంకు రాకుండా ముందు ఒక పోల్ట్రీ ఫామ్ నడిపించేవాడిని, లక్ష కోళ్ళు. ఆ లక్ష కోళ్ళ ఏదైతుందో పక్కకు పెట్టేసి ఏ జీవిని కూడా హింసించద్దు, దేన్ని కూడా శిక్షించద్దు అని ఏదైతే పత్రిజీ చెప్పినటువంటి బాట ఉందో దాని కొరకు సంవత్సరానికి కోటి రూపాయలు వచ్చే వ్యాపారాన్ని కూడా వదిలిపెట్టేసి పత్రిజీ ఏదైతే చెప్పిండో దాని యొక్క పనిని చేద్దాం, అటువంటి శాకాహార జగత్తును నిర్మాణం చేద్దామని చెప్పేసి అంగరంగ వైభవంగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ జన్మదిన వేడుకలు మూడు రోజులు ఉచితంగా ధ్యానం, ఉచితంగా భోజనాలు, ఉచితంగా వసతి, మూడు రోజులు ఎన్నో పట్టణాలకెళ్ళి బోధన పట్టణం లోపలికి వచ్చి ఘనంగా శాకాహార ర్యాలీ నిర్వహించి ఇక్కడనే ఉండి ఎంతోమంది మాస్టర్స్ వాళ్ళ యొక్క సందేశాలను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి వాళ్ళు కూడా రోజుకు ఆరు గంటల ధ్యానాన్ని ఇక్కడ చేసిర్రు. ప్రతి వాళ్ళకు కూడా మాకు కూడా ఇక్కడ నుంచి వెళ్ళాలనే అనిపిస్తలేదు. ఇక్కడ ఒక ఆనందంగా ఒక స్వర్గం లోపల ఉన్నామనేటువంటి ఫీలింగ్తోని వెళ్ళేటప్పుడు ప్రతి ధ్యాని కూడా హ్యాపీగా ఎంత ఆనందంగా జరిగినాయి ఈ జన్మదిన వేడుకలు అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆనందంగా చెప్పుకుంటా వెళ్తే మేమందరం కూడా భావోద్విగ్గులం అయినాం. నిజంగా ఇదంతా మేము నిమిత్తం మాత్రం, పత్రిజీ మాత్రమే దీన్ని నడిపిస్తున్నాడు. పత్రిజీ ఉండి వీళ్ళందరినీ కూడా రప్పించిండు, వీళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టేటట్టు కూడా సారే సమకూర్చిండు. నిజంగా వేల వేల కృతజ్ఞతలు తెలుపుతున్నాం మేము పితామహ పత్రిజీకి. మేము మాత్రం నిమిత్తం మాత్రమే, ఇదంతా కూడా పత్రిజీ నడిపించిండు. మీ అందరికీ కూడా ధన్య ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ ఫంక్షన్ హాల్ కూడా ఏదైతే ఈ దాత ఉన్నాడో నిజంగా గ్రేటు. ఆయన నాకు డబ్బుల గురించి చెప్పకండి, మీరు మంచి ప్రోగ్రాం చేస్తారు, ధ్యానం చేస్తారు, మీరు చేసుకోండి, నా గోశాల ఉన్నది, దానికి మీరు ఏమన్నా ఇవ్వండి అని చెప్పేసి నిజంగా ఆ ఈ యజమాని ఏదైతే ఉన్నాడో నేపాల్ సింగ్, ఆయన కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిజంగా ఇక్కడ ఏ లోటు లేకుండా మాకు అన్ని సౌకర్యాలు కల్పించాడు. ఆయనకు మళ్ళీ మేము మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నా సార్. Thank you.